హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అమ్మమ్మ కాలం నాటి కలిపి పెట్టిన చేపల పులుసు అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మా అమ్మమ్మ వాళ్ళు మా చిన్నప్పుడు మా అమ్మమ్మ, మా నానమ్మ, మా అత్తగారు, మా అమ్మ కూడా ఇలాగే చేసి పెట్టేవారండి. టేస్ట్ అయితే అదిరిపోద్దండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా నే ఇది సముద్రపు చేపలండి. ఇలాగా పీసెస్ కింద కట్ చేసుకుని ఉప్పుతో నీట్గా క్లీన్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇలా పీసెస్ అన్నీ ఇలా పెట్టుకుని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, కరివేపాకు, కారం, ఆయిల్ వేసి ఇలా కలిపి పెట్టుకోవాలండి. నేను ముందే చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇలా కలిపిన చేపల్లో చింతపండు పులుపు కూడా వేసేసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. పొయ్యి మీద పెట్టుకుని చేపల కూర ఊరికనే ఉడికిపోతుందండి. చూడండి, లాస్ట్లో స్ప్రింగ్ ఆనియన్, కొత్తిమీర వేసుకుంటామే.